Hello friends, welcome back to our channel. This is Lavanya. ఈరోజు ఈ వీడియోలో మనం లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్స్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. మనం ఇక్కడ చూసినట్టయితే చాలామంది నిరుద్యోగులు అయితే చాలా కాలంగా ప్రభుత్వ ఉద్యోగాలను సాధించే లక్ష్యంతో అయితే ఉన్నారు. అండ్ జాబ్స్ నోటిఫికేషన్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట. అండ్ నిరుద్యోగులకైతే ఇది ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటి వరకు రావాల్సినటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా మనకు ఎస్సీ వర్గీకరణ వల్ల అయితే లేట్ అయ్యాయి. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు అనేది అసెంబ్లీలో పాస్ అవ్వడం అయితే జరిగింది. అండ్ గవర్నర్ ఆమోదం కూడా పొందింది, అది ప్రెసిడెంట్కి కూడా పంపించడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు నోటిఫికేషన్స్ అనేవి ఇవ్వాల్సి అయితే ఉంది గవర్నమెంట్. అండ్ ఈ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇదివరకే మనకైతే 1 ఇయర్కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ని అయితే విడుదల చేసిన విషయం అయితే తెలుసు. అయితే ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే మనకు నోటిఫికేషన్స్ అనేవి ఎస్సీ వర్గీకరణ వల్ల అయితే ఇవ్వలేకపోవడం అయితే జరిగింది, అంటే ఇవ్వలేదన్నమాట. అయితే ఆ జాబ్ క్యాలెండర్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ డేట్స్ని రీషెడ్యూల్ చేస్తూ నోటిఫికేషన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇప్పుడు మనకు రీసెంట్గా చూసినటువంటి దినపత్రికల్లో ఉద్యోగాల జాతర అనే కాన్సెప్ట్ అయితే మనం దానికి సంబంధించిన ఆర్టికల్ గురించి అయితే చూసాం ఇంతకుముందు. సో అయితే దానికి సంబంధించినటువంటి ఏంటంటే ఇకపై ఉద్యోగాలు అనేవి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వేస్తారు అన్నట్టుగా దానికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. అయితే గతంలో చాలామంది మంత్రులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా అండ్ వివిధ రకాల చైర్మన్లు కానీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా అయితే ముందుగా ఏ నోటిఫికేషన్లు వస్తాయి అనేది చెప్పడం అయితే జరుగుతున్నది. అయితే చాలా వాటిళ్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేవి చెప్పడం జరిగింది. అండ్ విఆర్ఓ, విఆర్ఏ అండ్ జీపీఓ అంటున్నాం కదా, సో అవి అన్నమాట. సో అదేవిధంగా అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి అండ్ ఆర్టీసీలో కానివ్వండి, డిఎస్సిలో టీచింగ్ జాబ్స్ ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించి ఇలా అన్నిట్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో అని గెస్ ప్రకారం అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ డైలీ మనం న్యూస్ పేపర్లో కూడా మార్నింగ్ వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ గురించి చెప్పుకుంటున్నాం. అయితే ఈ నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయి అంటే కొద్దిగా టైం పట్టే ఛాన్స్ అయితే ఉంది. అంటే జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసిన ప్రకారం రాకపోయినా ఒక నెల అటు ఇటు అయినా కూడా ఎగ్జాక్ట్లీ అదే మంత్ కాకపోయినా కొద్దిగా అటు ఇటు అవుతుంది, అయినా కూడా నోటిఫికేషన్స్ అయితే కంపల్సరీగా వస్తాయి అన్నమాట. అండ్ ఈ మధ్య మనకి ఇప్పుడు చెప్తున్న విషయాల ప్రకారం ఏంటంటే గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అండ్ మంత్రి సీతక్క గారు, పొంగులేటి గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా, పొన్నం ప్రభాకర్ గారు, ఇదే విధంగా చాలామంది మనకు చెప్పినటువంటి విషయాల ప్రకారం ఏంటంటే స్టేట్మెంట్స్ ఇచ్చారు కదా, వాటి ప్రకారం న్యూస్ పేపర్స్లో వచ్చాయి కొన్ని, వాటి ఆధారంగా కూడా తీసుకొని వివిధ వర్గాల వారు చెప్పినటువంటి స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని ఈ విషయాన్ని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్టయితే మనకు ఎన్ని జాబ్స్ ఉన్నాయి ఏంటి అనే విషయాన్ని చూసినట్టయితే మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ ప్రకారం అయితే చెప్పడం జరుగుతుంది. గ్రూప్ 1కి సంబంధించి గ్రూప్ 1లో 300 పోస్టులకు ఖాళీలు అయితే ఉన్నాయి. అండ్ గ్రూప్ 2లో వచ్చేసి 800 వరకు ఖాళీలు ఉండొచ్చు. గ్రూప్ 3తో పాటు గ్రూప్ 4 నోటిఫికేషన్ కలిపి ఇస్తే సుమారుగా 5000 వరకు అయితే ఖాళీలు ఉన్నట్టయితే సమాచారం అయితే వచ్చింది. అండ్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అయితే ఎస్ఐ పోస్టు సుమారు 700 అండ్ కానిస్టేబుల్ పోస్టులు వచ్చేసి 12,000 వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉంది ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్స్లలో. అండ్ డిఎస్సిలో వచ్చేసి దాదాపుగా 7,000 వరకు అయితే ఖాళీలు ఉన్నాయి. And Transco, Genco and NPDCL, SPDCL లాంటి పవర్ సెక్టార్లకు సంబంధించినటువంటి ఖాళీలు వచ్చేసి మొత్తం 4,000 వరకు అయితే ఖాళీలు ఉన్నాయి. అండ్ గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఉద్యోగాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అవి ఎన్ని అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. అండ్ గెస్టెడ్ ఉద్యోగాలకు సంబంధించి ఏంటంటే మనకి ఇక్కడ గెస్టెడ్ ఉద్యోగాలు అంటే మనకి డిప్యూటీ ఈఓ కానీ హెచ్ఎంస్, ప్రిన్సిపల్స్ ఇలాంటివి అయితే వస్తాయి అన్నమాట. అలాంటివి కూడా ఎన్ని ఉన్నాయని ఖాళీలు అయితే స్పష్టత లేదు. బట్ ఏంటంటే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ రెవెన్యూ విభాగంలో గ్రామ స్థాయిలో ప్రధానమైన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి ఖాళీలు మొత్తంగా 5,000 వరకు అయితే ఉన్నట్టు సమాచారం. అండ్ దీనికి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ మనకు దినపత్రికల్లో రావడం జరిగింది. దానికి సంబంధించిన పిక్చర్ అయితే నేను పక్కన పేస్ట్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి దీనికి సంబంధించి. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి ఇంకా ఏంటంటే మనకి ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి అన్నట్టుగా మనమైతే దినపత్రికల్లో చూసాం. దీనికి సంబంధించి ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని ఆ సంస్థ ఎండి సజ్జనార్ అయితే తెలిపారు. ఈ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పడం కూడా జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి అంటే ఈ నోటిఫికేషన్ కూడా మేలో వచ్చే అవకాశం అయితే మే ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ నెలాఖరులోగా రెండు నోటిఫికేషన్స్ అని ఇక్కడ చూసినట్టయితే మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టులను నోటిఫికేషన్లను ఈ నెలాఖరులోగా అంటే ఏప్రిల్ మంత్ ఎండింగ్లోగా రిలీజ్ చేస్తారన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. మనకు ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని అప్రాక్సిమేట్గా మీకైతే నేను చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ మనం ఇక్కడ చూసినట్టయితే ఇంకా డిఎస్సికి సంబంధించి స్పెషల్గా డిఎస్సికి సంబంధించి ఏంటంటే ఈ రోజుకి సంబంధించినటువంటి అప్డేట్ డిఈఓలకైతే విద్యాశాఖ ఎన్ని ఖాళీలు ఉన్నాయో చెప్పాలి అన్నట్టుగా అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అయితే వాళ్ళు డిఈఓలు వాళ్ళ డిస్టిక్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో చెప్పిన తర్వాత మనకు వెంటనే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. డిఎస్సికి సంబంధించి దాదాపుగా 7,000 పోస్టులతో అయితే నోటిఫికేషన్ ఉండే ఛాన్స్ అయితే ఉంది, 5,000 నుంచి 7,000 వరకు. అంటే వాళ్ళ ఖాళీలను బట్టి ఆ నోటిఫికేషన్ అయితే భర్తీ అయితే చేస్తారు. ఇది May first week or May second వీక్లో ఖచ్చితంగా మే మంత్లో అయితే వచ్చే ఛాన్స్ ఉంది అనమాట. ఈ రోజుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇది. అండ్ ఈ మంత్ ఎండింగ్ అండ్ మే మంత్లో వచ్చేటువంటి నోటిఫికేషన్స్ ఏంటంటే మనకు ఫస్ట్ నోటిఫికేషన్ చూసినట్టయితే అంగన్వాడీ పోస్టులు ఎన్ని ఉండే అవకాశం ఉందంటే దాదాపుగా 14,236 అయితే ఉండే అవకాశం అయితే ఉంది. చాలా ఎక్కువ పోస్టులు అయితే ఉండే అవకాశం అయితే ఇందులో అయితే ఉంది. ఇది మనకు వచ్చేటువంటి first notification. And second notification చూసినట్టయితే ఆర్టీసీలో జాబ్స్ అయితే వస్తాయి అనమాట. ఆల్రెడీ 3038 పోస్టులకు అయితే అనుమతి అయితే వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఈ మంత్ ఎండింగ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ డిఎస్సికి సంబంధించి 5,000 నుంచి 7,000 పోస్టులు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అండ్ ఇది ఒక అజంప్షన్ మాత్రమే. అండ్ వచ్చేసి దీనికి సంబంధించిన ఖాళీల వివరాలు డిఈఓలు విద్యాశాఖకు చెప్తే వాళ్ళైతే ఖచ్చితంగా దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేస్తారు. సో ఈ డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా మే మంత్లో ఉండే ఛాన్స్ అయితే కంపల్సరీగా ఉంది. సో అభ్యర్థులు ప్రిపేర్ అయితే కండి. అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ 4,000 పోస్టులకు అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఏప్రిల్ మే మంత్లో అయితే వస్తుంది. అండ్ విఆర్ఓ విఆర్ఏకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మే మంత్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ ఐదింటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఈ మంత్ ఎండింగ్ ఆర్ మే మంత్లో అయితే వచ్చే ఛాన్స్ అయితే కంపల్సరీగా ఉంది. అండ్ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటంటే ఇక్కడ రాబోయే నోటిఫికేషన్లో సిలబస్ అండ్ పరీక్ష విధానంలో గ్రూప్స్కి సంబంధించినటువంటి కొన్ని మార్పులు చేసే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం. ఒకవేళ మార్పులు ఏమైనా చేసినట్లయితే పరీక్ష రాయడానికి సరైన సమయం ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టయితే మనకు కొన్ని దినపత్రికలు రావడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు చెప్పడం అయితే జరిగింది. సో ఇది మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అనుకుంటున్నాను. అభ్యర్థులు అంటే నిరుద్యోగులు ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి సీరియస్గా. అండ్ ఇన్ని రోజులు ఎలా ఉన్నా కూడా ఇప్పుడు ఖచ్చితంగా సీరియస్గా అయితే ప్రిపేర్ అయితే కండి. డైలీ 8 to 10 hours చదవండి. సో ఖచ్చితంగా మీరు విజయం సాధించగలరు. ఓకే, అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you everyone.